అందరికీ నమస్కారం. నేను హరీష్ రంగోజీ. ఇది ఎంత ఘోరమైన చర్య అంటే, పాకిస్తాన్ నా కొడుకులు చేసినటువంటి ఈ పనికి మనం ఏం చేసినా అంటే తక్కువే యాక్చువల్గా. అయితే ఈ ఈ ఇష్యూ పైన, దీనికి సంబంధించినటువంటి గొడవల పైన అందరూ ఫోకస్ చేసాం. నేను చెప్పబోయేది నా విశ్లేషణ ఏంటి అంటే, ఈ ఏదైతే పాకిస్తాన్ బుర్రలేని గొర్రెలు చేసినటువంటి పనికి వాళ్ళకే లాసు, మనకి ఎటువంటి లాసు లేదు. నిన్న నైట్ అంతా కూర్చొని నేను విశ్లేషించుకుంది, నాకు అర్థమైంది ఏంటి అంటే, పాకిస్తాన్ నా కొడుకులు చేసినటువంటి ఈ పని వల్ల పాకిస్తాన్కే లాసు. ఏ విధంగా లాసు అని మాట్లాడుకుంటే, సరే ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్న విధంగా వాళ్ళు ముస్లిమ్స్ని చంపలేదు, హిందువులను మాత్రమే చంపారు, వాళ్ళు ముస్లిమ్స్ని కాపాడుకుంటున్నారు, వాళ్ళ కమ్యూనిటీని వాళ్ళు కాపాడుకుంటున్నారే అని అనుకుందాం. అయితే కాశ్మీర్ ప్రాంతంలో eighty five to ninety percent Muslim community ఉంది, ముస్లిమ్స్ అక్కడ జీవిస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి మన జమ్మూ కాశ్మీర్లో ఓన్లీ టూరిస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులు ఓన్లీ టూరిస్ట్ వెళ్తే పైసలు ఇస్తే వాళ్ళకి జీవనాధారం. అలా ఉన్నటువంటి Jammu Kashmir article three seventy తర్వాత బాగా అంతా క్లీన్ అయిపోయింది, ఎటువంటి గొడవలు లేకుండా అందరూ టూరిస్టులు వెళ్తున్నారు వస్తున్నారు, కొంచెం ఆదాయం పెరిగింది, డెవలప్మెంట్ కూడా జరిగింది జమ్మూ కాశ్మీర్లో. అయితే ఇది ఎప్పుడైతే ఈ చెత్తనా కొడుకులు ఇట్లా అటాక్ చేశారో టూరిస్టుల పైన, టూరిస్ట్ జమ్మూ అండ్ కాశ్మీర్ ఆ పరిసర ప్రాంతాలకు వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటికి వంద సార్లు ఆలోచిస్తాడు. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా జమ్మూ కాశ్మీర్కి రావాల్సిన సంపద తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా ముస్లిం సంపద రావాల్సిన ఉపాధి కోల్పోయారు. ఇక మినిమం నా అంచనా ప్రకారం మినిమం ఒక రెండు సంవత్సరాలు పడుతుంది మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వెళ్ళాలి అనే ఆలోచన రావాలన్నా కూడా టూరిస్ట్లో ఒక రెండు సంవత్సరాలనే టైం పడుతుంది అక్కడికి వెళ్ళాలనే ఆలోచన రావాలంటే. దీని ద్వారా పాకిస్తానీ ముస్లిమ్స్ అంటే వాళ్ళు ఇండియా ఇండియన్ ముస్లిమ్స్ ఇండియాలో భాగమే, అయితే వాళ్ళు ఉపాధి కోల్పోయారు కదా, ఇంకా ఎలా కాపాడుకుంటున్నారు వాళ్ళని? ఒకటో పాయింట్. ఇక రెండో పాయింట్, పాకిస్తాన్ ఎప్పటి నుంచో పిఓ పిఓకే అంటే పాకు ఆక్రమిత కాశ్మీరు, అంటే మనకి వాళ్ళకి ఒక ఒక ప్లేస్ గురించే గొడవలు అవుతున్నాయి ఎప్పటికీ, అది పాక్ ఆక్రమిత కాశ్మీర్ పిఓకే అంటారు. అయితే ఇక్కడ చాలా ఉగ్రవాద సంస్థలు గుడారాలు వేసుకొని వెయిట్ చేస్తున్నారనమాట, ఎప్పుడు ఇండియాలోకి వస్తాము, ఎప్పుడు కాశ్మీర్ని ఆక్రమించుకుంటాము అని.
అయితే ఇక్కడ ప్రధానంగా స్టాండ్ తీసుకోవాల్సింది, ప్రధానంగా ముందుండి నిలబడాల్సింది ఎవరు అంటే కాశ్మీర్కి చెందినటువంటి ముస్లిం సోదరులు, కాశ్మీర్కి చెందినటువంటి హిందూ సోదరులు, కాశ్మీర్కి చెందినటువంటి లోకల్స్. వాళ్ళు నిలబడి మేము ఇండియాలోనే భాగము, ఇండియాలోనే ఉంటాము అని చెప్పి నిలబడితే వాళ్ళు ఏమీ చేయలేరు. కానీ అక్కడ జరుగుతున్న కొన్ని కొన్ని అంశాలు ఏంటంటే, అందరిని కూడా అనట్లేదు, అక్కడ చాలామంది ఉగ్రవాదులకి ఆశ్రమిస్తున్నారట. అయితే సరే, ఈ పాయింట్ పక్కన పెడితే వీళ్ళు వేసేసారు, వచ్చారు, హిందువా ముస్లిం అని చెప్పేసి ప్యాంట్లో తీసి మరీ చంపేశారు. చంపిన తర్వాత మన భారతదేశం ఊరుకుంటుందా? మనం ఉప్పు కారం తినట్లేదా? వెంటనే మోదీ గారు మీకు మేము ఇస్తున్నటువంటి వాటర్ తక్షణమే ఆపేస్తున్నాం, సింధు జలాలని తక్షణమే కట్ చేస్తున్నాము, అంతేకాకుండా భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తానోళ్ళు నలభై ఎనిమిది గంటల్లో దేశాన్ని ఖాళీ చేయాలి అని చెప్పేసి తగిన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అయితే ఇది ఏదైతే సింధు జలాల కోసం మాట్లాడారో, ఈ పాకిస్తాన్ వెంటనే ఏం చేసింది, మీరే సింధు జలాలు ఆపిస్తే నీ మేము సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేస్తున్నాము. సిమ్లా ఒప్పందం ఏంటనేది నేను తర్వాత చెప్తా. మేము ఏం చేస్తున్నాము, సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేస్తూ పాకిస్తాను గుండా మీరు అమెరికాకు ఆ ఆ చుట్టూ అవతల దేశాలకు వెళ్ళే విమానాల్ని నో బోర్డు పెట్టాము, మీరు మా దేశం నుంచి మీ విమానయాన సంస్థలు కానీ విమానాలు కానీ ఫ్లై చేయడానికి అవకాశం లేదు, మేము ఇవ్వమని చెప్పేసి పాకిస్తాన్ వాళ్ళు చెప్పేశారు. ఓకే, ఇప్పుడు అదర్ కంట్రీకి అంటే పాకిస్తాన్ అవతల ఉన్నటువంటి దేశాలకి మనం వెళ్ళాలంటే మనం అరేబియా సముద్రం గుండా వెళ్ళాల్సి వస్తుంది, అంటే చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. దానివల్ల మనకి టైము వేస్ట్ అవుతుంది, డబ్బులు వేస్ట్ అవుతాయి, తద్వారా విమానయాన సంస్థలకు అదనపు భారం పడుతుంది, ఇంధనం ఎక్కువ కాలుతుంది. Okay, no problem. ఇక్కడ గమనించాల్సిన ఈ బుర్రలేని ఎదవలు ఏంటంటే, ఇప్పుడు ఫ్లైట్ టికెట్ కొనుక్కొని వెళ్ళాడు అంటే కొంచెం ఆర్థికంగా స్థిరపడ్డట్టే. వాడికి టికెట్ మీద ఐదు వేలు పెరుగుతుందా, పదివేలు పెరుగుతుందా, ముప్పై వేలు పెరుగుతుందా అనేది లెక్క ఉండదని నా అభిప్రాయం. ఇప్పుడు ఫ్లైట్లో ప్రయాణం చేస్తున్నాడు, ఫ్లైట్ టికెట్ కొని విదేశాలు తిరుగుతున్నాడు అంటే ఆర్థికంగా స్థిరపడ్డట్టే కదా ఒక విధంగా. అంటే మీరు అనొచ్చు, ఫ్లైట్లో తిరిగే వాళ్ళు అందరూ కూడా ఆర్థికంగా స్థిరపడ్డే వాళ్ళ అంటే కొంతమంది ఉండొచ్చు, కానీ మెంబర్ ఆఫ్ the people అయితే స్థిరపడిన వాళ్ళు ఉంటారు. దీనివల్ల ఇండియాకు వచ్చినటువంటి ప్రాబ్లం ఏమీ లేదు. అయితే ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది సిమ్లా ఒప్పందం. వీళ్ళు మైండ్లు మోకాల్లో ఉంటాయా లేకుంటే మైండ్లు అరకాల్లో ఉంటాయా ఏందో నాకు అర్థమవ్వలేదు. కానీ వీళ్ళు ఆవేశంతో సిమ్లా ఒప్పందం రద్దు. ఈ సిమ్లా ఒప్పందం ఏంటయ్యా అంటే, అప్పుడులో ఇందిరాగాంధీ వారు ప్రకటించి పాకిస్తాన్ మీద గెలిచిన తర్వాత వీళ్ళు పాకిస్తాన్ ఓడిపోయి కాలబేరానికి వచ్చి మనం ఒక ఒప్పందం కుదుర్చుకుందామని చెప్పేసి ఈ ఏదో చిన్న ఒక ఒప్పందం లాంటి చేసుకొని దీని మీద సింధు, ఈ ఒప్పందంలో సింధు జలాలు కూడా ఇంక్లూడ్ చేశారనుకోండి అప్పట్లో. అయితే ఈ ఒప్పందం ఏంటి, దేశ సరిహద్దులు ఏవైతే ఉన్నాయో ఆ దేశ సరిహద్దుల్ని ఇరు దేశాలు కూడా గౌరవించాలి, ఒకటో పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే రెండు దేశాలు శాంతి భద్రతలు శాంతిగా ఉండాలి. మూడో పాయింట్, ఏ సమస్య వచ్చినా ఏ ఇష్యూ వచ్చినా రెండు దేశాలు కూర్చొని మాట్లాడుకోవాలి. నాలుగో పాయింట్, ఇరు దేశాల మధ్య సమస్యలకు కానీ ఈ బోర్డర్కి సంబంధించినటువంటి సమస్యలకు కానీ మూడో దేశం అంటే మూడో వ్యక్తి ఇందులో ఇన్వాల్వ్ అవ్వడానికి వీలు లేదు అని రాసుకొచ్చారు. అయిపోయిందా? అయితే ఇక్కడ పాకిస్తానుడు ఏం ఆలోచించాడు, ఈ సిమ్లా ఒప్పందం ఒకరి ఉంటే భారతదేశము ఈ ఒప్పందాన్ని అతిక్రమించి మా పాకిస్తాన్లోకి చొరబడితే సిమ్లా ఒప్పందం ప్రకారం మూడో దేశాన్ని మేము ఇంక్లూడ్ చేయడానికి అవ్వదు, అందుకే సిమ్లా ఒప్పందాన్ని మేము రద్దు చేసేసామనుకో మేము చైనా వాడుని ఇందులోకి లాగొచ్చు, అప్పుడు చైనా పాకిస్తాన్ కలిసి ఇండియా మీదకి యుద్ధానికి వెళ్ళొచ్చు అని ఒక పనికి మాలిన ఆలోచన చేశాడని నాకు అనిపిస్తుంది. అయితే ఇక్కడ భారతదేశానికి వందకి లక్ష శాతం బెనిఫిట్. ఎందుకంటే సిమ్లా ఒప్పందానికి కట్టుబడే దేశంలో చాలామంది మాట్లాడారు. ఏమని మాట్లాడారు? అరే మన జాగాలోకి పక్కోడు వస్తేనే తన్ని తరిమేసి మన జాగా మనం తీసుకుంటాము, అలాంటిది డెబ్బై సంవత్సరాల నుంచి పీఓకిని మాది మాది అనుకుని గుడారాలు వేసుకుని కూర్చుంటే ఇండియన్ ఆర్మీ, ఇండియా ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే సిమ్లా ఒప్పందానికి కట్టుబడి ఉంది. సిమ్లా ఒప్పందం వాళ్ళ చేతులతోనే వాళ్ళే రద్దు చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు మనం ఆ పీఓకేని దాటి అవసరమైతే పాకిస్తాన్ కూడా ఆక్రమణ చేసుకోవచ్చు మనం, మనకి ఆ హక్కు ఉంది సిమ్లా ఒప్పందం రద్దుతో. అయితే చైనా వాడు పాకిస్తాన్కి సపోర్ట్గా వస్తాడు కదా, ఇప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది కదా అంటే చైనా వాడు, నాకు తెలిసి చైనా వాడు విసికి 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 ఒక పక్కకి వెళ్ళిపోయాడు పాకిస్తాన్తో. ఎందుకంటే పాకిస్తాన్లో ఒక వాటర్ బాటిల్ నూట డెబ్బై రూపాయలంట, లీటర్ పెట్రోల్ దాదాపు మూడు వందల రూపాయలంట, ఒక మూడు బ్రెడ్లు ప్యాకెట్లు దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు ఉందంట. అంటే పాకిస్తాన్ అంత ఆర్థిక సంక్షోభంలో ఉంది.
సో పాకిస్తాన్ ఏదో ఇన్వెస్ట్మెంట్ పెట్టాడంట అక్కడ, సారీ చైనా వాడు ఏదో ఇన్వెస్ట్మెంట్ పెట్టాడంటే రూపాయి రావట్లేదంట అక్కడ నుంచి, వీళ్ళ దోచుకొని తినేస్తున్నారట పాకిస్తాన్ వాళ్ళే. అయితే దీనికి విసికి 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 వేసారి చైనా వాడు, ఓరా బాబు మీకు దండం రా బాబు, మా దగ్గర మరి ఇంకా మిమ్మల్ని పోషించలేమురా నాయన, మాది అంతా అభివృద్ధి చెందిన ఫ్యామిలీ దేశమైనా కూడా మిమ్మల్ని పోషిస్తాడు మాకు చుక్కలు కనబడతాయని చెప్పేసి వాడికి వాడు పక్కకు జరిగినట్టు మనకి ఒక సమాచారం. అయితే దీని ద్వారా వాడు వచ్చినా మనకేం ఫరక్ పడదు, ఒకళ్ళు చైనా వాడితో కలిసి వచ్చినా మనకేం ఫరక్ పడదు, ఎందుకంటే మనకి అమెరికా అండ్ రష్యా చాలా దేశాలు మనకు మద్దతుగా ఉన్నాయి. ఓకే, అయితే ఈ సిమ్లా ఒప్పందంతో మనం ఆ పీఓకిని దాటి మన పీఓకిని మనం తెచ్చుకోదు. అవసరమైతే పనిలో పని పాకిస్తాన్లో పాకిస్తాన్ని కూడా ఇండియాలో కలిపి అఖండ భారతదేశంగా మళ్ళీ అవతరించే అవకాశం పాకిస్తాన్లో మనకి ఇచ్చారు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే సింధు నది సంబంధించి వాటర్ వాళ్ళకి వెళ్లకుండా చేయాలి. దాదాపు ఎనభై పర్సెంటేజ్ పాకిస్తాన్లో ఈ సింధు నది జలాల మీద ఆధారపడి బతుకుతున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఏమైంది, సింధు నదిని ఎప్పుడైతే సింధు వాటర్ని మేము ఎప్పుడైతే మీకు ఇవ్వమని చెప్పారో అక్కడ ఉన్నటువంటి పాకిస్తాను పెంపుడు కుక్కలు, పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి కుక్కలు, సారీ ఫర్ that ఇట్లా మాట్లాడుతున్నందుకు, సో నా నాకు అట్లా రక్తం మరుగుతుంది. ఈ పాకిస్తాన్ పెంపుడు కుక్కలు ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు సింధు నదిని ఆపేస్తే మేము మీ ఊపిరిని ఆపేస్తాం, మీ నాలుక కోచేస్తాం, మీ రక్తాన్ని అదే సింధు నదిలో కలిపేస్తామని చెప్పేసి మేకపోత గాంభీర్యం పలుకుతున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి ఆర్మీ కానీ, భారతదేశంలో ఉన్నటువంటి ఈ సైనిక దళాలు కానీ, భారతదేశం మీరు ఏమైనా చేయండి, ప్రపంచ మ్యాప్లో పాకిస్తాన్ అనేది ఉండొద్దు, పాకిస్తాన్ అనేది కనిపించొద్దు అని గవర్నమెంట్ ఒక్క ఆర్డర్ ఇస్తే నాకు తెలిసి మోర్ దెన్లో మోర్ దెన్ ఒక ఎనిమిది తొమ్మిది గంటల్లో, దాదాపు ఒక పది గంటల్లో పాకిస్తాన్ కనిపించకుండా పోతుంది. ఎందుకు కనిపించకుండా పోతుందంటే దేంట్లో కూడా పాకిస్తాన్ ఇండియాకి సరిపోదు. సైనికులకు సంబంధించినటువంటి వివరాలు మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. అంటే వాళ్ళ దగ్గర ఏమున్నాయి, మన దగ్గర ఏమున్నాయి అంటే మాట్లాడుకుంటే ఇండియాలో పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల సైనిక దళం ఉంటే పాకిస్తాన్లో ఆరు పాయింట్ ఐదు సైనిక దళమే ఉంది. ఇప్పుడు ఎలా పోటీ, ఇప్పుడు ఎలా తట్టుకుంటారండి ఇండియాని? కష్టం. పదకొండు పాయింట్ ఐదు లక్ష రిజర్వ్ ఫోర్స్ ఉంటే పాకిస్తాన్లో ఒక్క రిజర్వ్ ఫోర్స్ కూడా లేదు. ఎలా తట్టుకుంటారండి? ఇరవై ఐదు లక్షల పారామిలిటరీ ఉంటే ఇక్కడ ఐదు లక్షల మందే పారామిలిటరీ ఉన్నారు. How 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 it is possible?
ఎయిర్ ఫోర్స్కి వస్తే ఐదు ఐదు వందల పదమూడు ఫైటర్ జట్లు ఉంటే పాకిస్తాన్లో మూడు వందల ఇరవై ఎనిమిది, ఇండియాలో ఎనిమిది వందల తొంభై తొమ్మిది హెలికాప్టర్లు ఉంటే పాకిస్తాన్లో మూడు వందల డెబ్బై మూడు, ఇండియాలో రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది దానికి సంబంధించి ఎయిర్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించి ఈ సైనిక హెలికాప్టర్లు ఉంటే ఇక్కడ పదమూడు వందల తొంభై తొమ్మిది మాత్రమే ఉన్నాయి. ఇక ఆర్మీ దగ్గరికి వస్తే నాలుగు వేల రెండు వందల ఒక ట్యాంకర్లు ఇండియాలో ఉంటే పాకిస్తాన్లో రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు, అంటే సగానికి ఇంకా సగమే. ఇక ఒక లక్ష నలభై ఎనిమిది వేల యాభై సాయుధ వాహనాలు ఉంటే వీడి దగ్గర పాకిస్తాన్ వాడి దగ్గర పదిహేడు వేల ఐదు వందల వరకే ఉన్నాయి. ఇక మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు పిరంగి వ్యవస్థలు ఉంటే రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది మాత్రం పాకిస్తాన్లో పిరంగి వ్యవస్థలు ఉన్నాయి. ఇక నేవీ దగ్గరకు వస్తే యుద్ధ నౌకలు రెండు వందల తొంభై మూడు ఇండియాలో ఉంటే పాకిస్తాన్లో నూట ఇరవై ఒకటి, సబ్మెరైన్లు పద్దెనిమిది ఇండియాలో ఉంటే ఎనిమిది పాకిస్తాన్లో ఉన్నాయి. ఇదన్నీ దీన్ని బట్టి చూస్తే పాకిస్తాన్ వాడిని మనం ప్రపంచ మ్యాప్లోనే లేకుండా చేయడానికి ఎంత టైం అండి, ఎంత టైం పడుతుంది, ఎంత టైం పడుతుంది? నాకు తెలిసి ఒక తొమ్మిది పది గంటల్లో ఖతం అయిపోతారు అందరు. ఈ వీడియో పైన మీకున్న అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే ఖచ్చితంగా ఇది ఇదే సరైన సమయము. ఎందుకు సరైన సమయం అంటున్నానంటే చాలు, ఇక మనం వెయిట్ చేసింది చాలు, ఇక మనం ధర్మబద్ధంగా నడిచింది చాలు. వాడు మనల్ని కొట్టాడు, మనం మనల్ని కొట్టాలి అంతే. వాడు మన మన భరతమాత భూమి మీద అడుగు పెట్టి నెత్తురుని కార్చాడు అంటే వాడు ఇంకా ఈ భూమి మీద ప్రపంచంలోనే పాకిస్తానోడు ఉండడానికి ఇంకా అనర్హుడు అంతే. ఇది ఫైనల్. ఇక శాంతి చర్చలు, ఆ చర్చలు, ఈ చర్చలు అంతా వేస్ట్. నేను ఇప్పటికీ స్టాండ్ ఎప్పటికీ స్టాండ్ అయి ఉండేది ఏంటంటే వాడి దేశంలోకి వెళ్ళే వాడిని ఖతం చేసి మన ఇండియాలో పాకిస్తాన్ని కలిపేయాలి, కలిపి అఖండ భారతదేశంగా రూపొందించాలని నేను భావిస్తున్నాను. దీనిపై మీ అభిప్రాయము, మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.